ఎంతనా జత మేకపోతులు?
మేకపోతులు మేకలు.
మేకలా? ఎంత చెప్పినావు?
ఇరవై ఒకటి.
జత ఇరవై ఒకటి. ఇరవై ఒక్క వెయ్యి మేక.
వెయ్యి వాళ్ళ పగులైతే కొడతారు ఆ.
ఎట్లా చెప్పినారన్నా మేకలు పిల్లలు?
ఇవా?
అంటే సల్ల సల్ల సగటా లేకుంటే ఆ, ఎంత చెప్పినారు అన్నీ?
అన్ని సల్లా చవిటేనా? పదకొండు వేలతో చెప్పినాను అట్లే రాసుకైతే.
అంటే పిల్ల ఆ, ఆ,
పిల్ల తల్లి పిల్లలు తక్కువ ఉన్నాయి ఇరవై మేకలు ఉన్నాయి పది పిల్లలు ఉన్నాయి అట్లా. అన్ని రేటు అన్ని ధరకే.
అంటే పన్నెండు వేలు. అన్నీ పన్నెండు వేలు జత.
ఆ.
జత
ఆ.
పిల్లలు పెద్దవి అన్నీ కలిపి జత పన్నెండు వేలు. భారీ మేకపోతులు బాగున్నాయి. ఏం రేట్ చెప్తివి?
ఏం బా
ఏం రేట్ చెప్తివి? జత జత సూపర్ ఉన్నాయి.
ఇరవై ఎనిమిది చెప్పినా. ఆ.
ఇరవై ఎనిమిది అంటే పద్నాలుగు వేలు ఒకటి.
ఆ.
ఏం తక్కువ చెప్పినావే?
తక్కువే చెప్పినప్ప ఆ, ఆ.
అంటే కొన్ని చిన్నవి కొన్ని పెద్దవి ఉన్నాయి కదా. సూపర్గా ఉన్నాయి మేకపోతులు.
ఉమ్.
పద్నాలుగు వేలు జత రైతు రైతు రేటు. ఏం చే- ఏం రేట్ చెప్తివి మేకలు?
ఆ?
జత ఏం రేట్ చెప్తివి?
పద్దెనిమిది వేలు చెప్పినా.
పద్దెనిమిది వేలు. ఇంత మేకలేనా?
పదిహేడు వేలకి ఇస్తా తొత్త మేకలే.
ఆ, నేతవే కదా?
అన్నీ నేతవే.
నేత గొర్రెలే నేత మేకలే.
నేత మేకలే.
Okay okay.
అన్నీ సూర్యమని.
జత
పదహారు వేలు ఇస్తున్నాను అన్ని
అన్నీ పెద్ద సైజు పదహారు వేలు. అలా అన్నీ మేకపోతులేనా? మరకలా? ఎట్లా జత? మరకలు అన్నీ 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 మరకలే ఉన్నట్టున్నాయా? ఎట్లా చెప్తున్నా?
పద్నాలుగు వేలు చదువుతాను పన్నెండు వేలు చదువుతాను.
అడుగుతున్నారా? ఇచ్చేకూడదు. ఏం పెద్ద డిఫరెన్స్ అడగలేదే. ఎందుకంటే కాదు, ఈరోజు డౌన్ ఉంది రేటు వర్షం పడి.
అప్పని భయపడతాను. అప్పని భయపడతాను.
అప్పు ఇద్దండి స్వామి. ఆ, అప్పు ఏమి ఇద్దండి. ఎందుకు ఏమని చెప్తున్నా జత?
చాలా ఉన్నాయి పిల్ల మేక పదమూడు వేలు మేక పదమూడు వేలు.
పిల్ల మేక పదమూడు వేలు.
కాదన్నా మీరేమో మీకేమో చాలా తెలుసా ఉంటారు మా గుద్దలో ప్రాణం పోతుంది.
ఎంత చెప్పినా జత? పదహైదున్నర. మేకలే కదా అన్నీ? అన్ని మేకలే పదహైదున్నర జత. ఎంత చెప్తున్నా జత?
అప్పుడు తీసుకోమన్నాడు పో.
ఆ, ఉండే చెప్పు, తీసిపోతే నష్టమే ఉంది. రేట్ చెప్పేదానికి ఏముంది? ఎంత చెప్పిన జత? పద్దెనిమిది.
ఆయన పద్దెనిమిది అంటాడు నువ్వు పదహైదున్నర అంటావే పద్దెనిమిదిన్నర ఆ, ఏం రేట్ చెప్తున్నా
పదహారు వేలు చెప్పినాను
పదహారు వేలు మేకలు అన్నీ ఆ?
అన్ని అన్ని పెద్ద మేకలే మేక మేక ట్వంటీ ట్వంటీ కిలో
ఆ. ఇది ఏం కోసేదానికి తీసుకుపోతారా లేకుంటే పెంచేదానికే కదా
కోసేదానికైనా ఏమైనా పెంచేదానికైనా కోసేకైనా మేక ఇరవై కేజీలు పడుతుంది.
ఆ. పెద్ద మేకలే మాకు కనబడతా అప్పుడే తెలిసిపోతుంది అవునా ఎట్లా చెప్ತೀరా
సోనా పదహారున్నర చెప్పినాం
పదహారున్నర తక్కువ చెప్పినావా
అదే పానీలు అని చెప్పినాం.
పానీ లేదు స్వామి మార్కెట్ లేదు ఈరోజు ఏదో ఓ రేటు అట్లా వస్తే అమ్మేయండి లాస్ట్ వారం ఇంకా అధ్వానం తెలుసా రానే రాలే గొర్రెలు రాలే గొర్రెలు మేకలు రాలే
ఎంత లాస్ట్ బారము ఈ పొద్దు ఇప్పుడు ఎంత ఇది?
మేకపోతులా అన్నీ
పది మరకలు ఉన్నాయి సార్ పది పోతులు ఉన్నాయి
ఆ. ఏం రేటు చెప్తుంది జత
పద్దెనిమిది వేల ఐదు నూరు చెప్తే
రెండు జతనా నాలుగు ఆ, నాలుగు అంటే రెండు జతలు కలిపి పద్నాలుగు వేలు ఐదు వందలు పద్దెనిమిది వేల ఐదు వందలు
నాలుగు ఆ. ఆ, పద్దెనిమిది వేలు తొమ్మిది వేల ఐదు నూరు.
మామూలుగా ఏం చెప్తుంది జత మా పెద్ద సైజు మేకలే కదా ఇరవై ఒకటిన్నర
ఇరవై ఒకటిన్నర చెప్పిన పద్దెనిమిది వేలు అయితే ఇచ్చేస్తాను.
పద్దెనిమిది కంటే ఇచ్చేస్తా ఆడ ఒక అతను అడిగిలే ఎంత చెప్తే జత
చెప్పాను పన్నెండు వేల ఐదు వందలు చెప్పాను వాళ్ళు పది పదిన్నరకు అడుగుతున్నారు వాళ్ళు
ఆ, పన్నెండు పన్నెండు వేల ఐదు వందలు చెప్పినారు పదిన్నరకు అడుగుతున్నారు మేకపోతు పిల్లలు ఎంత చెప్తావా మేకపోతులు జత పన్నెండు వేల జత పన్నెండు వేలు చిన్న సైజు మేకపోతులు.
పదిన్నరకు అడుగుతున్నారు.